Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సూర్యభగవానుడి ప్రభావం కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది అన్న వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి అంటే ఇప్పుడు జన్మరాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నాడు. ఒక విధంగా ఇది ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఇది కొంతవరకు మరి ఈ రాశిలో ఉన్నటువంటి పెద్దవారైన వారు ఆల్రెడీ మిగతా చిన్న చిన్న దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు ఈ సమయంలో తగు జాగ్రత్త తీసుకోవడం మంచిది. అంటే ఆల్రెడీ ఇక్కడ మనకి శని భగవానుడు రాశిలో జన్మశనిలో ఉన్నాడు కాబట్టి రవి తన మరి ప్రవేశించినప్పుడు కంపల్సరిగా వైద్యుల యొక్క పర్యవేక్షణ కానీ వైద్యశాలలో చేరి తగు విధంగా ట్రీట్మెంట్ చేసుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే కొంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే జాతకుడికి ఒక ఎటువంటి అసహనం, ఒక విధమైనటువంటి చికాకు కలిగి అందరి మీద కోపపడడం, సహనాన్ని కోల్పోవడం, ఏ పని కూడా సరిగ్గా నిర్వహించలేకపోవడం, ఎవరైనా ప్రశ్నిస్తే తిరిగి వాళ్ళ మీదకే యుద్ధానికి వెళ్ళడం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే చాలా అహంభావంగా చాలా డామినేటెడ్గా ఉండడం, అది కొంత అధికంగా ఉండడం వల్ల ఇతరులకి ఇతని యొక్క ప్రవర్తన చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇతనితో మాట్లాడదామంటేనే భయపడుతూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా ఉంటుంది. అక్కర్లేని చికాకు, అక్కర్లేని కోపం, అలాగే ప్రతిదాన్ని కూడా విమర్శించడం, ఎదటవాడి బలహీనతల్ని ఎత్తి చూపడం, ఇలాంటి కార్యక్రమాల వల్ల బంధువులచే దగ్గర వారిచే ద్వేషించబడడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే కొద్దిగా ఇల్ హెల్త్గా ఉన్నప్పుడు కూడా సరిగ్గా అతను ఇంట్లో ఉన్నప్పుడు సరిగ్గా సహనంగా ఉండకపోతే మిగతా వాళ్ళు కూడా ఇసుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదన్నా ఈ సమయంలో జాతకుడు సహనం కోల్పోకుండా జాగ్రత్తగా సహనంతో చాలా ఓపికగా ఉండాలి తప్ప తనకు వచ్చినటువంటి కష్టానికి ఇతరులే కారణమని నిందిస్తూ ఉంటాడు అన్నమాట. వాడు ఏదో యాక్సిడెంట్ చేసాడు, ఎక్కడో పడ్డాడు, ఏ కాలో చెయ్యో ఇరిగింది, రెస్ట్ తీసుకుంటాడు ఇంట్లో ఈ సమయంలో. మరి అందరూ వాడి చుట్టూ తిరగాలంటే ఎలా కుదురుతుంది? ఎవడి పనిలో వాడు ఉంటాడు, నీకోసం ఎవడు పట్టించుకుంటాడో. అందుకని చేసింది పొరపాటు నువ్వు, మళ్ళీ తిరిగి నీ కుటుంబ సభ్యుల మీద ఎదిరించడం, ఇవి జాగ్రత్తగా పెట్టుకోకపోతే మరి కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. మరి వీళ్ళు బాధపడలేక ఏం చేస్తారంటే వీడిని ఏదో హాస్పిటల్లోనో, ఏ ప్రకృతి ఆశ్రమంలోనో, లేదంటే ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లోనో జాయిన్ చేయవలసి ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఎంత కష్టమైనా ఓర్చుకుంటూ ఓపికగా ఉండడం మంచిది. అసలే జన్మశని నడుస్తుంది, దానికి తోడు జన్మరవి. ఇక్కడ సహనం కోల్పోతుంటే నీకే నువ్వే నష్టం తప్ప ఇతరులకైతే నష్టం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ రాకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. అందరినీ మిత్రులుగా కలిసిపోవాలి తప్ప ఎవరి మీద కూడా శత్రుత్వం పెంచుకోకూడదు. సో ఈ విధంగా జాగ్రత్తగా ఉంటే జాతకుడు కనీస గౌరవాన్ని పొంది ఈ నెల రోజులులో మళ్ళా ఆరోగ్యం నుంచి బయటపడి, పూర్తిగా అనారోగ్యం నుంచి బయటపడి పూర్తిగా మళ్ళా పూర్వస్థితికి హ్యాపీగా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత సహనంగా ఉంటే అంత మంచిది. ఇదే సమయంలో మరి భగవంతుడి మీద ఎక్కువ ధ్యానం పెంచుకోవాలి. ఎందుకంటే సాధారణంగా ఈ సమయంలో పని కూడా కొంతమంది కోల్పోతూ ఉంటారు. అప్పటిదాకా బిజీ ఉన్నాడు, ఇంట్లో ఏదో కారణం వల్ల ఖాళీగా ఉండవలసి ఉంటుంది. ఉద్యోగాన్ని సెలవు పెట్టో వేరే కారణం వల్ల, లేదంటే ఏ మిలిటరీలో ఉంటే వచ్చి ఇంట్లో ఒక నెల రోజులు సెలవు తీసుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో కనీసం ఈ నెల రోజులైనా సరే దైవభక్తి మీద ధ్యానం పెంచి ముఖ్యంగా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం, వీలైతే దాని అర్థాన్ని సంపూర్ణంగా తెలుసుకోవడం, ఈ విధంగా చేయడం వల్ల మీకు సంపూర్ణ సూర్యగ్రహ అనుగ్రహంతో పాటు శనిగ్రహ అనుగ్రహం కూడా కలిగి మరి దాన్ని పాజిటివ్గా మరి మీకు గవర్నమెంట్ దగ్గర నుంచి సహకారం లభించడం, అలాగే ప్రభుత్వం ద్వారా మీరు ఏదైనా పథకాన్ని పొందడం, ఏ పెన్షన్ లాంటిదో, లేదంటే ఏ రాయల్టీ లాంటిదో, లేదంటే ఏదన్నా రివార్డో, లేదంటే మెడికల్ ఎక్స్పెండిచరో, అలాగే ఏదన్నా డాక్వా గ్రూప్లోంచి ధనం రావడం, మొత్తం మీద ప్రభుత్వ సహకారం కూడా అందుతుంది. అలాగే భగవంతుని కృప కూడా కలుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఫిబ్రవరి 14 తర్వాత జాతకుడు తన యొక్క సహనాన్ని కోల్పోకుండా, కోపాన్ని పెంచుకోకుండా చాలా మౌనంగా ఉంటూ, అందుకే చాలామంది ఈ సమయంలో మౌనవ్రతం చేస్తూ ఉంటారు. అలా జాగ్రత్తగా ఉంటే పూర్తి మౌనవ్రతం అక్కర్లేదు, కానీ తక్కువ మాట్లాడటం మంచిది. సాధ్యమైనంత వరకు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా తన పని చూసుకుంటే కంపల్సరీగా మరి ఈ విష్ణు సహస్రనామ పారాయణం వల్ల మరి ప్రభుత్వ పథకం మీకు అనుకూలంగా వచ్చి మిగతా వారితే కూడా గౌరవాన్ని పొందుతారని ఆశిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం సూర్య భగవానుడు గురించి, సూర్య భగవానుడు ఏ భావంలో ఉంటే ఏ ఫలితం ఇవ్వడం జరుగుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిస్తూ, మనకి 12 రాసులు ఏర్పడడానికి కూడా ఈ సూర్య భగవానుడే కారణమవుతుంటాడు. ఈ సూర్య భగవానుడు ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడం జరుగుతూ ఉంటుంది. అదే సూర్య సంక్రమణం అంటారు. సో ఈ విధంగా 12 రాసులులోకి మారడం వల్ల ఈ 12 నెలలకి గుర్తుగా 12 రాసులు మనకి ఏర్పడడం జరిగింది. అంటే సూర్య గమనం ఆధారంగా మనకి రాసుల్ని నిర్ణయించడం జరిగింది మన ఋషుల ద్వారా. అంటే మొత్తం మీద జ్యోతిష శాస్త్రంలో ఈ ఫలిత విభాగం అనుకుంటాం, అలాగే మేదిని జ్యోతిష్యం అనుకుందాం. ఏదైనా ఒక ప్రపంచ విషయాలు కానీ, దేశ విషయాలు కానీ, వ్యక్తిగతంగా జరిగే విషయాలన్నీ కూడా సూర్య గమనం మీదే ఆధారపడడం జరుగుతుంటుంది. అంటే ఫలితాలన్నీ కూడా సూర్యుడి యొక్క రాశి మారినప్పుడు, మన పుట్టినప్పుడు ఉన్నటువంటి ఏ రాశిలో సూర్య భగవానుడు ఉన్నాడు, వీటన్నిటి మీదే jathakam ఆధారపడి ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ సూర్యుడు ఆరోగ్యానికి కారణమవుతుంటాడు, ధనానికి కూడా కారణమవుతుంటాడు. ఒక జాతకంలో మనకి సూర్య భగవానుడు ఉన్న బలాన్ని బట్టి ఆ జాతకుడు ఎంత ధనవంతుడవుతాడు, ఏ విధంగా పరిపాలన సాగిస్తాడు, ఏ విధంగా రాజ్యాధికారం ఉంటుంది, సో అలాగే అతని ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, సో ఇవన్నీ కూడా సూర్యుని యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉండడం జరుగుతుంటుంది. ఒక విధంగా సూర్యుడు ప్రతి రాశి మారినప్పుడు ఏర్పడే మకర సంక్రమణం రోజు చాలా ప్రాంతాల్లో ఆ సంక్రమణం రోజు సాయంకాలం దాకా ఉపవాసం ఉండి ఆ రోజు నియమంగా ఉండడం జరుగుతుంటుంది. ఎక్కువగా మనకి ఈ ఆచారాన్ని ఈ ఒరిస్సా ఆ ప్రాంతాల్లో పాటిస్తూ ఉంటారు. సో ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో సంతోషంగా సుఖంగా ఉండాలంటే సూర్యుని యొక్క బలం తప్పనిసరిగా జాతకంలో ఉండాలి. సో ఆ ఉద్దేశంతోనే ఈ గాయత్రి మంత్ర ఉపదేశం అవనివ్వండి, అలాగే కొన్ని కుటుంబాలలో ఈ ఒడుగు అనే పద్ధతి ప్రవేశపెట్టడం అవనివ్వండి. సో అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం రావడం, అలాగే సూర్యునికి ఇంపార్టెంట్ అయినటువంటి ఆదివారం నియమంగా ఉండడం జరుగుతుంది. అంటే మామూలుగా సూర్య నమస్కారం అనుకుంటే ఇది పొద్దున్నే స్నానం అయిన తర్వాత తూర్పు వైపు తిరిగి నమస్కారం కాకుండా ఆసనాల రూపంలో 12 ఆసనాలు ఈ సూర్య నమస్కారం చేయడం ద్వారా మనకి, అంటే పూర్వకాలంలో ఇది అందరూ పాటిస్తూ ఉండేవారు. గురుకులంలో కూడా విద్యార్థులకి ఈ సూర్య నమస్కారం ఏ విధంగా చేయాలి అన్నటువంటి నేర్పుతూ ఆ 12 ఆసనాలకి 12 పేర్లతో అవి లెక్క పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో అది చేయడం వల్ల కంపల్సరీగా ఆరోగ్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల అది పూర్వకాలం చేస్తుండేవారు. ఈరోజు కూడా ఎవరికన్నా ఆరోగ్యం కరెక్ట్గా లేకపోతే అరసవిల్లి అనే మహా సూర్యభగవాని క్షేత్రంలో సూర్య నమస్కారాలు చేయిస్తూ ఉంటారు. అంటే సాధారణంగా ఇది అందరికీ సాధ్యం కాదు. ఈ సూర్య నమస్కారాలు ఆసన రూపంలో చేయడం అనేది మామూలు వ్యక్తులకు కష్టమవుతుంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారితో ఈ వాళ్ళు పేరు మీద, మన పేరు మీద, ఎవరికైతే ఆరోగ్యం బాగలేదో వాళ్ళ పేరుతో ఈ సూర్య నమస్కారం చేయిస్తూ ఉంటారు. అది కంపల్సరీగా అంటే సూర్య భగవానుడే ఆరోగ్యాన్ని ఇస్తాడు కాబట్టి అక్కడ ఈ సూర్య నమస్కారాలు చేయించడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుందని ఒక నమ్మకం, అది విశ్వాసం, అది నిజం కూడా. సో అత్యంత ప్రతిభావంతుడైనటువంటి ఈ సూర్య భగవానుడు ప్రతి వాళ్ళ జాతకంలో కూడా ఏ స్థితిలో ఉన్నా ప్రతిరోజు కూడా సూర్యుని యొక్క అభివృద్ధికి, అంటే సూర్యుని బలం చేకూరే నిమిత్తం సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఆదిత్య వ్రతం చదువుకోవడం అది చేయాలి. సో ఆరోగ్యానికి సూర్యుడు ఏ విధంగా ఇచ్చడం అనేది ఒక పురాణ గాథలు మనకు ఉన్నాయి. అలాగే ధనం ఏ విధంగా ఇవ్వడం అన్నది కూడా మనకి ఈ పురాణ గాథలు ఇవన్నీ కాదు, కానీ ఓవరాల్గా ఒక జాతకుడు జీవితంలో ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, అధికారంగా ఉండాలంటే సూర్యుని యొక్క బలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. స్వస్తి.